రైతులందరికీ నమస్కారం అండి. గత బీఆర్ఎస్ ప్రభుత్వం హయాంలో గుట్టలకు, రోడ్లకు రైతు బంధులు ఇచ్చారన్న కాంగ్రెస్ సర్కార్ తీవ్రమైన ఆరోపణలు అయితే చేసింది. పంటలు సాగు చేయని భూములకు గత ప్రభుత్వం ఇరవై ఒక వేల రెండు వందల ఎనభై నాలుగు కోట్లు చెల్లించిందని అసెంబ్లీలో అధికారిక ప్రకటన అయితే చేసింది. ఈ క్రమంలోనే రైతు భరోసా స్కీమ్కు మార్గదర్శకాలు కూడా కొత్తగా రూపొందించాలని నిర్ణయిస్తూ డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గారు చెప్పారు. ఆధ్వర్యంలో దీనికి సంబంధించిన కమిటీ కూడా ఏర్పాటు చేసింది. ధరణి పోర్టల్ ప్రకారం ప్రస్తుతం రాష్ట్రంలో కోటి యాభై మూడు లక్షల ఎకరాల వ్యవసాయ భూమి అయితే ఉంది. వానాకాలం సీజన్లో కోటి ముప్పై లక్షల ఎకరాల్లో రైతులు పంటలైతే సాగు చేస్తున్నారు. మిగతా ఇరవై లక్షల ఎకరాల్లో పంట సాగుబడి అయితే చేయడం లేదు. అంటే ఇరవై లక్షల ఎకరాల్లో కొండలు, గుట్టలు, రాళ్ళు దీనికి సంబంధించిన వెంచర్లు జాబితాలో ఉన్నట్లు తెలిపింది. దీంతో రాష్ట్రంలో భూమి సాగు చేసే వారందరికీ, రైతులందరికీ తప్పనిసరిగా రైతు భరోసా పథకాన్ని అందించాలని ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుంది. దీనికి దరఖాస్తులు కూడా స్వీకరిస్తున్నట్లు ప్రభుత్వం.